జై మాతాది. కాళ్ళు వస్తున్నాయా చిన్నడా?
జై మాతాది అంటే బలం
జై మాతాది అని కొంచెం కష్టం చేయాలి మాతారాణి దర్శనం కావాలంటే.
జై మాతాది.
బరువులు బాధ్యతలు మోసే
మగాడే మోయాలి అన్ని, ఆడవాళ్ళు అలా నడుస్తాం.
ఫైనల్గా మాతారాణి దర్శనం అయ్యే రోజు వచ్చేసింది. ఎస్పెషల్లీ మా యానివర్సరీకి. So happy, feeling blessed.
జై మాతాది. సో భవన్కి అయితే స్టార్ట్ అయిపోయాము. 11:15 AM.
దారిలో యాత్రి సిమ్ కౌంటర్ దగ్గర ఆగాము. యాక్చువల్లీ మా వారు పోస్ట్ పెయిడ్ సిమ్ చేయించుకున్న జమ్ముకు వచ్చేసరికి అది వర్క్ అవ్వట్లేదు. సో మా ఇద్దరు Aadhaar card related authentication issues వల్ల అది వర్క్ రాలేదు. ఫైనల్గా మా అమ్మాయి ఆధార్తో ఏమైనా సిమ్ తీసుకోవచ్చా అని ట్రై చేసాము. అది కూడా వర్క్ అవ్వలేదు, ఎందుకంటే 16 years above ఉన్న వాళ్ళకే సిమ్ యాక్సెస్ వస్తుంది. సో షాప్ అతనే తన దగ్గర ఉన్న ఒక సిమ్ తీసిచ్చారు. Thanks to him.
Kalika Vaishno Devi ఢాబాకి వచ్చాము.
మేము చపాతి, ఆలు మటర్, ఆలు గోబీ విత్ కర్డ్ ఆర్డర్ చేసామండి. టేస్ట్ మాత్రం సూపర్, చాలా బాగుంది. సో కట్రా వచ్చే ముందు కొద్దిగా సెక్యూరిటీ కన్సర్న్స్ ఉండే, ఎందుకంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్, పహల్గామ్లో జరిగిన ఇన్సిడెంట్ వల్ల ఇక్కడ సెక్యూరిటీ ఎలా ఉంటుంది, అలో చేస్తారా లేదా, లేకపోతే కట్రాలో గుడి మూసేశారా, యాత్ర ఏమైనా కొన్ని రోజులు హోల్డ్ చేశారా అనేది తెలియదు. బట్ ఇక్కడికి వచ్చినాక చూసింది ఏంటంటే అంతా నార్మల్గా ఉంది. ప్రాపర్ సెక్యూరిటీ పర్సన్స్ కూడా సిఆర్పిఎఫ్, ఆర్మీ జవాన్స్ అందరూ సెక్యూరిటీకి అవైలబుల్ ఉన్నారు. అండ్ ప్రాపర్గా సెక్యూరిటీ జరుగుతుంది. ఇప్పుడైతే ప్రాబ్లం అయితే ఏం అనిపించట్లేదు. So everything looking normal actually, so no concerns.
Around 280 అలా అయింది. ఫుడ్ అయితే చాలా బాగుంది, ఫ్రెష్గా. సో ఎవరైనా వైష్ణోదేవి వస్తే మీకు యూస్ఫుల్ అవుతుందని ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను అంతే. కనిపించేది త్రికూట్ పర్వత అండి. 3 పర్వతాల మధ్యన భవన్లో మాతారాణి ఉంటారు. మనకు మార్గ మధ్యంలో మొత్తం ఇలా చిన్న చిన్న గుళ్ళు, షాపింగ్ ఏరియా కనిపిస్తూ ఉంటుంది. 875 మీటర్స్ ఎలివేషన్లో ఉంటుంది త్రికూట్ పర్వత్. మనం 14 కిలోమీటర్స్ వాక్ చేయాలి. ఇది మా థర్డ్ టైం విజిట్. 2018 తర్వాత మళ్ళీ ఇప్పుడండి. మధ్యలో 2 సార్లు బుక్ చేసుకున్నా క్యాన్సిల్ అయిపోయింది. మాతారాణి బులావా ఉంటేనే వైష్ణోదేవి వస్తాము. ఈసారి పెహల్గామ్ అటాక్ తర్వాత చాలా కొంచెం భయంగానే ఉండింది. బట్ మాతారాణి దయ వల్ల వచ్చేసాము ఆవిడని తలుచుకొని.
ఇక్కడ పాజిటివ్ వైబ్ వస్తుంది, మాతారాణి మనతో పాటే ఉంటుందని ఇలా కర్రలు, మాతారాణి రాసిన ఫ్లాగ్ తలకు కట్టేసుకొని బయలుదేరిపోయాము.
జై మాతాది అనాలి, బలం ఇయ్యాలి నువ్వు ఎక్కడానికి.
ఇక్కడ LCD display ఇంతకుముందు లేదు, ఈసారి మళ్ళీ కొంచెం రెనోవేట్ చేశారు. ఇప్పుడు అదంతా కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఇప్పుడు ఇది మనకి ఎంట్రన్స్, భవన్ వెళ్ళే ఎంట్రన్స్. ఇక్కడ మళ్ళీ రీచెక్ అవుతాయి మనం తీసుకెళ్లే వస్తువులన్నీ. అంటే చిన్న చిన్న ఏవైనా sharp objects, leather related items and cigarette, తంబాకు అలాంటివి ఏవి అలౌడ్ ఉండదు. చాలా చెకింగ్ అయిపోయిన తర్వాత మొబైల్స్ ఒక్కటే అలౌడ్, కెమెరాస్ కాదు మళ్ళీ. సో ఇలా ఎంటర్ అయిపోయిన తర్వాత ఇలాగే మనకు మొత్తం ట్రాక్ అంతా షెడ్స్ త్రూనే ఉంటాయి. దారి పొడవునా మనకి తాగడానికి వాటరు. చూడండి ఇక్కడ చిన్న శివాలయం, ఓం నమః శివాయ. అలా దర్శనం చేసుకొని ముందుకు వచ్చేసాము. ప్రతి అణువు ఆవిడే కనిపిస్తూ ఉంటుంది, శక్తినిస్తూనే ఉంటుంది. మనం ఎంత పేషెన్స్గా ఉండాలో అనేది వైష్ణోదేవి మార్గంలో అర్థమైపోతుంది. ఫుడ్ ఫెసిలిటీ కూడా చాలా ఉంటాయండి ఇక్కడ. మనకు ఫుడ్, వాటర్కి ఏవి ఇబ్బంది ఉండదు. టూరిస్ట్ అయితే తక్కువే కనిపించారు. ఇంతకుముందు సమ్మర్ వచ్చాం కానీ మన అప్పుడున్నంత రష్ అయితే లేదు. భవన్ రీచ్ అవ్వడానికి నడక ద్వారానే కాకుండా మనకి మ్యూల్స్ అండ్ పిట్టు అంటే పిల్లల్ని మనతో పాటు వాళ్ళు క్యారీ చేస్తూ తీసుకెళ్తారు. పాల్కీ కూడా ఉంటాయండి, అంటే ఏజ్డ్ వాళ్ళకి పాల్కీలో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారు. ఇది ఆ కౌంటరు. చిన్నోడు అప్పుడు తెలిసిపోయాడు. ఇలా లగేజ్ ఇలా క్యారీ చేస్తున్నాము. ఇదండి బాన్గంగా. అమ్మవారు తనతో పాటు హనుమంతుని తీసుకెళ్తూ త్రికూట్ పర్వత్లో హనుమంతునికి దాహం వేసినప్పుడు తను బాణం విడిచి ఇక్కడ నీళ్లు తెప్పించింది అనే ఒక ప్రఖ్యాతి. ఈ బాన్గంగలోని పవిత్ర స్నానాలు చేస్తారు అందరు భక్తులు. ఈ ఫోటో స్టూడియోలో పైన భవన్లో మాతారాణి ఎలా ఉంటుందో అలా అరేంజ్ చేస్తారు. ఇలా పిండి రూపంలో మాత మన భవన్లో దర్శనం ఇస్తారు. సో మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇలా కొన్ని మెమరీస్ కోసం ఫొటోస్ తీసుకుంటాము. ఎండాకాలంలో సేద తీరుతున్నారు చిన్న ఫ్యాన్తో. మా వారు మా వాడిని ఎత్తుకొని అలా కాసేపు నడిచారు.
జై మాతాది. కాళ్ళు వస్తున్నాయా చిన్నోడా?
జై మాతాది అంటే బలం వస్తుందా?
జై మాతాది అని కొంచెం కష్టం చేయాలి మాతారాణి దర్శనం కావాలంటే. ఏమంటుంది మీ అక్క? ఏది ఉట్టిగా రాదు కదా.
ఎండ అయితే అంతగా లేదండి. ఇక్కడ చూడవచ్చు నారాయణుని స్వరూపం, మాతారాణి. మళ్ళీ ఫస్ట్గా మనకు వచ్చేది బాన్గంగా తర్వాత ఇచ్ఛాదేవి మాత. చాలా చల్లగా ఉంటుంది ఇక్కడ ప్లేస్. మళ్ళీ లోపలికి వెళ్తే జై సియారాం. మాతారాణి నారాయణుని భక్తురాలు కాబట్టి మనకి ప్రతి దగ్గర నారాయణ శ్రీరాముని విగ్రహాలు, దేవతామూర్తులు కనిపిస్తూనే ఉంటారు. చరణ్ పాదుక అయితే వచ్చేసాము. అమ్మవారు తను త్రికూట్ పర్వతానికి వెళ్తూ తన పాదాల అచ్చు ఇక్కడ వదిలి వెళ్ళిందంటారు. సో ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్ళాలి. ఫుడ్ స్టాల్స్ దగ్గర అయితే మెయింటెనెన్స్ లేదండి, చాలా ఈగలు, వాటర్ అంతా ఫ్లో అలాగే ఉన్నింది. ఇప్పుడైతే మెయింటెనెన్స్ తగ్గిపోయింది దారి పొడవునా. కనిపించే ఆ ప్లేస్ నుంచి ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చేసాము. హాఫ్ వే అయితే వచ్చేసామండి. ఇంకా అర్ధకువారి వచ్చేసిందంటే మనం half of the way cross చేసినట్టు.
వాడు చూడు వాళ్ళ అక్కకి అలసి సలసిన తండ్రి కూతుర్లు.
ఇలా ఇంకో ట్రిక్ యూజ్ చేసి మేము తెచ్చుకున్న కాస్త లగేజ్ ఇలా క్యారీ చేసాము.
Thank you.
మధ్యలో మా అవస్థ చూసి ఇద్దరు హెల్ప్ కూడా చేశారు, thanks to them. ఇక్కడ నుంచి 2 వేస్ ఉంటాయి మనకి భవన్ రీచ్ అవ్వడానికి అర్ధకువారి నుంచి. ఒకటి హాతీమాత మార్గ్, ఇంకోటి హిమకోటి మార్గ్ అని. సో హాతీమాత మార్గే మేము చూస్ చేసుకున్నాము. మా వాడు యాక్టివ్ అయిపోయాడు ఈ ప్లేస్ చూసేసరికి. అక్కడి నుంచి ఇంత పైకి వచ్చేసామా అన్నాడు. అదిగోండి కనిపిస్తుంది కదా గోపురం, అదే అర్ధకువారి. అమ్మవారు ఇక్కడ 9 నెలల పాటు తపస్సు చేస్తూ ఉన్నింది భైరవనాథ్ని తప్పించుకొని.
అందుకే గర్భజూన్ కూడా అని అంటారు అర్ధకువారిని. అంటే ఒక బేబీ తల్లి కడుపులో 9 మాసాలు ఎలా ఉంటుందో అమ్మవారు ఇక్కడ 9 నెలలు తపస్సు చేస్తూ ఉన్నారు. ఆవిడకి కాపలాగా హనుమంతుడు ఉంటాడు. మళ్ళీ ఇక్కడ రష్ కనిపించింది. అర్ధకువారి గర్భజూన్ చూడడానికి టికెట్ కౌంటర్ సపరేట్గా ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని మనం వెయిట్ చేయాలి. ఆల్మోస్ట్ ఇవి 2 to 3 hours or 1 day అలా పడుతుంది, అంటే సీజన్ని బట్టి. ఇంకా లంగర్కి వచ్చేసాము టికెట్ తీసుకొని. బయట ఆయిల్ ఫుడ్ కన్నా అదే బాగుంది అనిపించింది. ఇది మనకి పైకి భవన్ వెళ్ళే మార్గం.
సో అర్ధకువారి నుంచి భవన్కి స్టార్ట్ అయిపోయాం. It's 6:30 కదా, 6:30యా? ఇప్పుడు వెదర్ చల్లగా అయిపోయింది.
కాస్త పైనుంచి అర్ధకువారి వ్యూ
సన్సెట్.
ఇక్కడ చూడండి. అక్కడ నుంచి ఆల్మోస్ట్ హాఫ్ ఏ కిలోమీటర్ వస్తే ఇలా ఉంటుంది వ్యూ. పైన చల్లగా ఉంటుందని బెడ్షీట్స్, కొన్ని స్వెటర్స్ అవి అయితే క్యారీ చేసాము మేము. ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్ కూడా డిస్ప్లే ఉంటుంది అక్కడక్కడ.
జై మాతాది. వెదర్ అంతా చల్లగా అయిపోయింది ఇక్కడ. టూ మాయిశ్చర్ ఎక్కువైపోయినట్టు అంతా ఫాగ్ అంతా వచ్చేసింది కొండలకి.
మధ్య మధ్యలో మెట్లు కూడా ట్రై చేసాము, అంటే కాస్త కవర్ చేయొచ్చు డిస్టెన్స్ అని. కింద నుంచి వ్యూ ఇలా ఉంటుంది. ఇదిగోండి మా వాడు పాపం అలసిపోయాడు. కాసేపు మా వారు ఇంకా అలా ఎత్తుకొని నడిచారు. జయ మాతారాణి. ఇంకా 3 కిలోమీటర్లు.
ఇప్పుడు లేవు ఇంకా గుర్రాలు ఇంకా.
సో భవన్ దగ్గరికి కాకుండా సంచి చేతు వరకు మనకి హెలిప్యాడ్ ఉంటుంది, అది రీచ్ అయ్యే దారి అది. మేము యాక్చువల్లీ చూస్ చేసుకున్న దారి దిగే దారి, మేము బట్ ఎక్కడానికి చూస్ చేసుకున్నాము. కాస్త ఇబ్బంది పడ్డాము ఈ దారిలో, బట్ ఎలాగోలాగా నడుస్తున్నాం. ఇదిగోండి మా మాతారాణి భవన్ దర్శనం అయింది. వచ్చేసామా అన్నట్టు ఉంటుంది ఇంకా.
గుఫ మొత్తం చాలా చల్లగా ఉంది.
ఇదిగోండి జయ మాతారాణి.
It's 9 o'clock. We reached Bhavan. We started by 12:40 and we reached by 9. Jai Mata Rani.
Mataji.
ఎట్లుంది వాతావరణం?
సూపర్, కూల్ కూల్, ఠండా ఠండా.
For sinus people, it's not at all suitable.
Sonu, how are you feeling? So ఫైనల్గా భవన్ రీచ్ అయిపోతున్నాం. Way to Bhairon. So మనం వచ్చే దాని నుంచి మళ్ళీ రేపు భైరవ్ నా టెంపుల్కి ఇది రూట్ వెళ్ళేది.
Give me my shoe.
So ఇక్కడ నుంచి ఇంకొక హాఫ్ అన్ అవర్ నడవాలి.
భైరవ్ ఘాటి మందిర్ ఇక్కడ నుంచి వెళ్ళాలి మళ్ళీ. అదే
జయ మాతాది.
బరువులు బాధ్యతలు మోసే
మగాడే మొయ్యాలి అన్నీ, ఆడవాళ్ళు అలా నడుస్తూ ఉంటారు.
అమ్మవారికి నివేదించడానికి కొబ్బరికాయ అక్కడ తీసుకోవాలి. అవి తీసుకొని భవన్కి అయితే స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. ఇది భవన్ ఎంట్రన్స్. ఇప్పుడు ఇది కొత్తగా ఉంది, ఇంతకుముందు అయితే వేరే దగ్గర ఎంట్రన్స్ ఉంది. ఈ కొత్త రూటు మన ప్రెసిడెంట్ గారు ద్రౌపది ముర్ము గారిచే ఓపెన్ చేయించారంట. ఇదిగోండి. ఇప్పుడు ముందు లగేజ్ డిపాజిట్ కోసం లాకర్స్కి వెళ్ళిపోయాము. చాలా messy and no response at all ఇక్కడ. లగేజ్ ఒక దగ్గర, మొబైల్స్ ఒక దగ్గర డిపాజిట్ చేయమన్నారు. దుర్గా భవన్లో మొబైల్స్ డిపాజిట్ చేయాలి డిజిటల్ లాకర్స్లో. అక్కడ లగేజ్ పెట్టేసి మొబైల్స్ తీసుకున్నాము. తీసుకొచ్చి ఈ డిజిటల్ లాకర్స్ భవన్కి ఎదురుగా ఉన్న డిజిటల్ లాకర్స్ దుర్గా భవన్లో డిపాజిట్ చేయాలి. Per mobile 25 rupees chargeable. చాలా పెద్ద క్యూ, ఇక్కడే 1 అవర్ పట్టింది. ఇలా డిపాజిట్ అయిపోయాయి. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. మొబైల్స్ అన్ని డిపాజిట్ చేసేసి దర్శనం చేసుకొని వచ్చేసాము. అమ్మవారి దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. మార్నింగ్ నుంచి నడక, అలసట అన్నీ ఆవిడని చూడగానే మాయమైపోయాయి. చాలా యాక్టివ్గా అనిపించింది. పిల్లలు మాత్రం బాగా అలసిపోయారు. ఇలా ప్లేస్ చూసుకొని అక్కడే పడుకోబెట్టేసాం. పాపం వాళ్ళు ఫుడ్ కూడా వద్దన్నారు నైట్. ఇంక ఇవాళ మాత్రం లేచి ఫ్రెష్ అప్ అయ్యి పిల్లలు ఏదైనా తిన్న తర్వాత భైరవనాథ్ దర్శనం చేసుకొని ఇంకా కిందికి వెళ్ళిపోవడమే. ఇలా మేము క్యారీ చేసిన లగేజ్ మాకు చాలా బాగా యూజ్ అయింది. ప్రతిసారి మేము క్యారీ చేస్తాను. ఇక్కడ బెడ్షీట్స్ దొరికిన ఆ క్యూలో చాలా టైం నిల్చోవాలి, ఇంకా పిల్లలు వీళ్ళు అలసిపోతారు, ప్లేస్ దొరకదు. సో కాస్త కష్టపడి తీసుకొచ్చేసాము. సో మీకు ఈ వీడియో నచ్చితే షేర్, కమెంట్ అండ్ సబ్స్క్రైబ్. జయ Mata Rani. Thanks for watching and next వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.